నమస్తే TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈ రోజు మాన్య న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. ఇంకోటి ఏంటంటే, ఈ రోజు రాజ్యాంగం రాసినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై ఐదవ జయంతి శుభాకాంక్షలు సమాజానికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ మహనీయుడు అంబేద్కర్ రాజ్యాంగం రాయడం వల్ల సంస్థానాలు అనేటివి పోయి ఈ ఓటు హక్కు ద్వారా ప్రజాస్వామ్య వ్యవస్థ అనేది ఏర్పడ్డది. అలాంటి మహనీయుడి యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే హైదరాబాద్ మహానగరంలో నూట ఇరవై ఐదు అడుగుల ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ విగ్రహానికి సంబంధించినటువంటి విజువల్స్ ఇక్కడ చూద్దాం. ఎందుకంటే రంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణంగా ఉన్నది. ఈ అంబేద్కర్ లేకపోతే ఏ ఏ కులాలు ఎక్కడెక్కడ ఇబ్బందులు పడేటియో మనకు తెలిసినటువంటి సందర్భం ఒకసారి చూస్తున్నాం. మహనీయుడి యొక్క ఆశయాలు నెరవేర్చడం కోసం అని చెప్పేసి ప్రతి ఒక్కరు పాటుపడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అంబేద్కర్ అనేది ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఈ సంపన్న కులాలందరికీ చెందినటువంటి వ్యక్తి. ఆయనే మహనీయుడు, గొప్ప తాత్వికవేత్త, ఆర్థికవేత్త. ఈ సమాజాన్ని రూపుమాపాలని చెప్పేసి ఆ ఆలోచించినటువంటి మహనీయుడు ఆయనదే. ఈ విజువల్స్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ ఆ మూసీ నది దగ్గర మూసీ నది దగ్గర నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అది సంవత్సరం నుంచి కూడా ఆ తాళం వేసే ఉన్నది. ఇప్పుడు అంబేద్కర్ జయంతి సందర్భంగా అది తీసిర్రు. ఇంకా అందమైనటువంటి వ్యవస్థ.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం ఒకటై గెలవాలి గెలవాలి జై భీమ్, జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం కోసం అందరి కోసం ప్రవాహం ప్రవాహం.
ఇది అంబేద్కర్ యొక్క ప్రతిమ మనం చూసుకుంటే, అంబేద్కర్ అనే వ్యక్తి దేశాన్ని ఎన్నో అవమానాలు ఓర్చుకొని కుటుంబాలను త్యాగం చేసి ఈ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి రాజ్యాంగ ఫలాలు అందాలి, ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలి అని చెప్పేసి ఒక ఆలోచన చేసినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కానీ ఈరోజు అంబేద్కర్ భావాజాలాన్ని మనం ఇంప్లిమెంటేషన్ చేస్తామా? అంబేద్కర్ పేరు తెలవకుండా కూడా బతకలేని సందర్భాలు ఈ రోజు కల్పించబడ్డాయి. ఎందుకంటే ఏ ఎవరైతే వ్యతిరేకించిండ్రో, ఏ పార్టీలు అయితే వ్యతిరేకించిండ్రో అదే పార్టీలు ఈ రోజు రాజ్యాంగం పట్టుకొని ఆ చట్టసభలోకి పోయి ఓ రాజ్యాంగం ప్రకారం నడవాలనేది ఆ కొట్లాడే వ్యవస్థను తెచ్చిందంటే అది గ్రేట్ అంబేద్కర్ వల్లనే అది సాధ్యమైంది.
ఇంకోటి అంబేద్కర్ కూడా ఒకటి బలమైన మాట చెప్పిండు, ఏంటంటే కుల పునాదుల మీద దేశాన్ని జాతిని నిర్మించలేము, ఇది ఏ ఒక్కరిది కాదని చెప్పేసి మాట్లాడు. ఇంకోటి కూడా ఇంకో మాట బలమైన మాట ఇంకో వ్యవస్థ చెప్పిండు, నా జాతి ప్రజలకు నేను కత్తినియలేదు, నా నా జాతి ప్రజలకు నేను యుద్ధం చేయడానికి కత్తినియలేదు, ఓటు అనే ఒక ఆయుధాన్ని ఇచ్చిన పోరాడి హక్కులు సాధించుకుంటారో లేక ఓటు నమ్ముకొని బానిసలుగా మారుతారో వాళ్ళ నిర్ణయానికి వదిలిపెడతా అని చెప్పేసి చెప్పిండు. ఇంకోటి కూడా ఆలోచించాల్సిన సందర్భం ఏంటంటే, ఈ రోజు అంబేద్కర్ పేరు చెప్పుకున్న ప్రతి ఒక్కరూ అంబేద్కర్ భావాజాలాన్ని, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మనం ఇంప్లిమెంటేషన్ చేస్తున్నామా అనేది ఒకసారి మన మీద మన గుండె ఆ మీద చేసుకొని చెప్పాల్సిన సందర్భం ఉంటుంది. ఈ రోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా మాత్రం అంతే అంబేద్కర్ తలుసుకోవడం వల్ల పెద్ద ఒరిగేదేం లేదు. కానీ అంబేద్కర్ ఆశయ సాధన కోసం మీరంతా మీ వంతుగా మనందరి వంతుగా ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే అంబేద్కర్కు మన నిజమైన నివాళి, నిజమైన జయంతి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి కూడా చాలా మందిని మనం ఒకటి గుండె మీద చేసుకొని అడగాల్సిన సందర్భం ఏంటంటే, అంబేద్కర్ ఒక జాతికి సంబంధించి ఒక జాతి కోసమే పనిచేసిండా, ఈ సంపన్న కులాలందరికీ పనిచేసిండా, ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటది. ఎందుకంటే ఈ రోజు ఓటు అనే ఒక ఆయుధాన్ని ఇస్తే ఆ ఓటును అమ్ముకొని మనం ఏదో ఇంకా బానిసలుగా దిగజారిపోతున్నాం. మన రాజ్యాధికారం రాజ్యాధికారం అంటానో తప్ప దాని గురించి ఎక్కడ మనం అడుగులు వేస్తామో ఆలోచించాల్సిన అవసరం ఉండదని చెప్పేసి TRnijam తరపున ఈ ప్రజలను నేను చిన్న క్వశ్చన్ ప్రశ్న కూడా వేయదలుచుకున్నా. ఎందుకంటే అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్పేసి అంటారు. అన్ని పార్టీలు కూడా అన్ని పార్టీలు కూడా అంబేద్కర్ పేరు లేకుండా పార్టీలు నడవలేని సందర్భాలు కూడా ఉన్నాయి. మేము ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధన కోసమే పనిచేస్తాం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంబేద్కర్ రిజర్వేషన్ ఫలాలను మేము అందిస్తాం అని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ కొన్ని పార్టీలు గతంలో అధికారం చేసిన పార్టీలు మన గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నర్సంపేట నియోజకవర్గంలో మార్కెట్ కమిటీ చైర్మన్ ఎస్సీ సామాజిక వర్గానికి వస్తే దాన్ని తుంగలోకి దొక్కిండ్రు, అమలు చేయలేదు. మరి రాజ్యాంగ ఫలాలు మేము అందిస్తామని చెప్పేసి ఆ పార్టీ నాయకులు పోయి దండలేయడం అనేది మేము మాకు మనసుకు ఇబ్బంది కలిగే సందర్భాలు ఉంటాయి. అంటే అక్కడ వచ్చేటువంటి రాజ్యాంగం ప్రకారంగా వచ్చినటువంటి ఒక రిజర్వేషన్ ఫలాన్ని ఒక మార్కెట్ చైర్మన్ స్థానాన్ని ఆ దళితులకు అందియకుండా ఆ కాలాన్ని మొత్తాన్ని నిర్ నిర్వీర్యం చేసిన చరిత్ర నర్సంపేట నియోజకవర్గంలో ఉన్నది. కానీ అక్కడ ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు కానీ, ఆ రాజ్యాంగ ఫలాలు అందుతున్నటువంటి బీసీ సామాజిక వర్గాల ప్రజలు కానీ ఏ ఒక్కరు కూడా ఆ ఒక ఎస్సీకి రిజర్వ్డ్ అయిన స్థానాన్ని ఎందుకు ఫిల్ఫుల్ చేయలేకపోయారని చెప్పేసి ఏ రోజు కూడా అలా మాట్లాడిన సందర్భాలు లేవు. వీళ్ళే పాలాభిషేకాలు, వీళ్ళే దండలేసి మళ్ళీ పెద్ద ఎత్తున చేస్తారు. కానీ అంబేద్కర్ ఆశయ సాధనలో అంబేద్కర్ యొక్క ఆ ఆశయాలను ఏదో నెరవేరుస్తున్నట్టు ఏ పార్టీలు ఎక్కడ నెరవేరుస్తున్నాయో ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. రోజు బిడ్డలను త్యాగం చేసిండు, భార్యలను త్యాగం చేసిండు, కుటుంబాన్ని త్యాగం చేసిండు. ఈ రోజు ఒక పెద్ద రాజ్యాంగాన్ని మనకి ఇస్తే ఈ రోజు కూడా అదే రాజ్యాంగం పైన మన వ్యవస్థ నడుస్తా ఉన్నది. అది అమలు అమలు చేస్తాం, ఇంకా రాజ్యాంగాన్ని అమలు చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ ఇప్పటికైనా కూడా ఆ సామాజిక వర్గాల ప్రజలు ఓటు నమ్ముకుంటారో, పోరాడి వాళ్ళకి కావాల్సినవి సాధించుకుంటారో ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగానైనా కూడా వాళ్ళు జ్ఞానోదయం చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి TRnijam నుంచి వాళ్ళందరికీ తెలియజేస్తున్నా. ఇంకోటి కూడా మనం ఆలోచించాల్సిన సందర్భం ఏంది, అంబేద్కర్ జయంతి, అంబేద్కర్ అనేది ఒకే కులానికి ఆపాదించిండ్రు. అది ఎస్సీ ఎస్టీ ఎస్సీ సామాజిక వర్గాల పల్లెలలో మాత్రమే ఆ వ్యవస్థను ఆయన పరిమితం చేసిర్రు. దాన్ని కూడా ఊరుకు మధ్యలో తెచ్చి చేయాల్సిన సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పేసి ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరం భాగస్వామ్యం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు ఈ రోజు మనము ఈ పెన్షన్లు కానీ, ఆ ఈ రిజర్వేషన్లు కానీ, ఈ మహిళా బిల్లులు కానీ, ఆ ఈ నియోజకవర్గాలలో ఉన్నటువంటి అది కానీ, ఈ ఓటు హక్కు కానీ ఓన్లీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే ఇది మనకు సంక్రమిస్తాయి. అది మనం విస్మరిస్తా ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ అని చెప్పి ఒక దళిత సామాజిక వర్గానికే పరిమితం చేసిండ్రు. కానీ ఇది వంద కొంత పాళ్ళు తప్పు. గతంలో స్వతంత్రం రాకముందుకు ఈ భూమి పైన ఆ ఒక పది ఎకరాల భూమి అని ఉండాలి, పదివేల బ్యాంక్ బ్యాలెన్స్ అని ఉండాలి, వాళ్లకు మాత్రమే ఓటు హక్కు అనేది ఉండే, ఆ రాజరిక వ్యవస్థ అనేది ఉండే. కానీ అంబేద్కర్ వచ్చిన తర్వాత ఈ భూమి పైన పుట్టిన ప్రతి బిడ్డకు ఓటు హక్కు ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఆ లెక్క, ఈ భూమిలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ వాళ్లకు ఆ మనిషిగా గుర్తించిన సంస్కృతి వచ్చిందంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే వచ్చింది. అది మర్చిపోవద్దు. అన్ని అన్ని సామాజిక వర్గాలు ఈ రోజు అన్ని సామాజిక వర్గాలు చెప్తే ఆ పార్టీ విస్మరించింది, ఈ పార్టీ విస్మరించింది, ఏ పార్టీ విస్మరించినా కూడా ఏ ఒక్క పార్టీ నాయకుడిని, ఏ ఒక్క పార్టీకి అధ్యక్షుడిని ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులను పెట్టినరా రాజ్యాంగ ఫలాలు అందిస్తాం అందిస్తాం అని చెప్పేసి అంటారు. కానీ ఎందుకు ఫుల్ఫిల్ చేయలేకపోతా ఉన్నారు? ముప్పై ఎక్కువ కాలం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఎక్కువ కాలం బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నది, రాష్ట్రాల్లో వేరే అగ్రవర్ణ పార్టీలు మాత్రమే ఉన్నాయి. కానీ అంబేద్కర్ ఆశయ సాధన ఎక్కడ మీరు ఇంప్లిమెంటేషన్ చేసిరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఆ అంబేద్కర్ కు ఘనమైన నివాళులు అర్పించాలి, ఒక్కరోజు చేయడమే కాదు. కానీ ఈ సామాజిక వర్గాలు చెందిన వ్యక్తులు, ఈ సామాజిక వర్గంలో ఉన్నటువంటి నాయకులు ఆయన ఆశయ సాధన కోసం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే పోరాడి సాధించుకుంటారో లేక బానిసలుగా మారుతారో మీకు మాత్రమే ఆ వదిలేస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ త్యాగాలు చేసిండు. ఈ రోజు ఏంటంటే మనం మనం ఉన్నటువంటి సామాజిక వర్గంలో నా బిడ్డలు, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం అని చూస్తాను. కానీ అంబేద్కర్ ఆ రోజు ఆ రోజు జరిగిన అవమానాలను నా నా జాతికి నా జాతికి అవి జరగొద్దు, నా జాతిని ప్రయోజకులను చేయాలి, నా జాతి ప్రజలు కూడా అందరితో సమానంగా ఉండాలి అని చెప్పేసి కుటుంబాన్ని త్యాగం చేస్తే మనము ఆయన యొక్క ఆశయాలను ఎక్కడ పాటిస్తున్నాం? ఏ కొద్ది మంది వలనో ఈ రోజు మళ్ళీ అంబేద్కర్ అనే పేరును తలుసుకోవడానికి ముందుకు వస్తున్నాం. కానీ ఎక్కువ ఇప్పుడు వందల కొద్ది సంఘాలు వచ్చినాయి. ఆ వందల కొద్ది సంఘాలు ఏ మేరకు అంబేద్కర్ ఆశయ సాధన కోసం పనిచేస్తున్నారో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. మిగతా పార్టీల నాయకులు ఉన్నారు, వాళ్ళు ఆ రోజు వాళ్ళ దండలేసిపోతారు, వాళ్ళ సంస్కృతి అంతే. కానీ ఆ అంబేద్కర్ వల్ల లాభపడిన కులాలు కానీ ఆ సామాజిక వర్గాలు కానీ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ఎందుకు పనిచేయలేకపోతారో ఆలోచించుకోవాలని చెప్పేసి TRnijam తరఫున ఆ ప్రజలను, ఆ సామాజిక వర్గాలను కోరుకుంటున్నాం. ఎందుకు నీ బిడ్డల త్యాగాలు కాలే, ఆ నీదేమి త్యాగం కాలే, కానీ నువ్వు ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలు తీసుకొని నువ్వు స్వేచ్ఛగా బతుకుతున్నావు. ఆ రోజు గుడ్డికి ముందు ముంతకు మూత, ఆ ముడ్డికి చీపురు కట్టుకొని పోయిన సంస్కృతులు, అయ్యో కింద పడితే మాట్లాడితే తుమ్మిర్లు కింద పడతాయో అని చెప్పేసి మూతకు ముంత కట్టుకొని నడుస్తుంటే పాదాలు ఎక్కడ పడతాయి అని చెప్పేసి ఆ పాదాలు రాకుంటూ వచ్చిన సందర్భంలో ఎంత అవమానాలు పడ్డాడో ఆ బిడ్డ ఆలోచించాల్సిన సందర్భం ఉంటది. కానీ ఎన్ని మర్చిపోయి ఈ రోజు మనం స్వేచ్ఛగా ఉన్నామే, ఎవరి వల్ల ఉన్నాము అనేది మర్చిపోతా ఉన్నాం. ఈ రోజు ఆర్థిక వ్యవస్థ నడుస్తుందంటే కానీ ఆ రోజు రాసి ఆ రోజు తెలియజేసినటువంటి వన్ రూపీ సిద్ధాంతం, అంబేద్కర్ చెప్పినటువంటి ఆ వన్ రూపీ సిద్ధాంతం ప్రకారమే ఆర్బీఐ వ్యవస్థ నడుస్తుంది అనే విషయాన్ని కూడా ఈ జనాలు మర్చిపోకూడదని చెప్పేసి నేను సమాజానికి తెలియజేస్తున్నా. ఇంకోటి ఏంటంటే అంబేద్కర్ జయంతి ఏదో వ్యక్తి మీద యుద్ధం చేసిండో, అంబేద్కర్ అనే వ్యక్తి ఏ వ్యక్తి ఏ వ్యవస్థ మీద యుద్ధం చేసిండో ఆ ఆ వ్యక్తుల దగ్గర పోయి మనం చేయి దాసి అయ్యా మేము అంబేద్కర్ జయంతి చేసుకుంటాం పైసలు ఇయ్యి అని చెప్పేసి అడుక్కునే సందర్భాలు ఈ సామాజిక వర్గాలకు ఎందుకు వచ్చినాయి ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి నేను TRnijam నుంచి ఆ ప్రజలను అడుగుతున్నా. ఎందుకే ఎందుకు ఇప్పుడు నువ్వు ఆ సామాజిక వర్గం నుంచి ఆ సామాజిక వర్గం నుంచి పుట్టిన నువ్వు ఏదో పని చేసుకుంటావు, ఏదో విధంగా ఉంటావు, కానీ ఆ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఒక పది రూపాయలను సొంతంగా ఖర్చు పెట్టక ఏదో పక్క పార్టీల నాయకుల దగ్గర పోయి అయ్యా మేము అంబేద్కర్ జయంతి చేసుకుంటామంటే నిజమైన అంబేద్కర్ జయంతి మీరు ఎక్కడ చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి ఆ నేను అడుగుతున్నా. అంటే అందరిని అంటలేను. ఇలాంటి అంబేద్కర్ పేరు చెప్పి అంబేద్కర్ వ్యవస్థ అని చెప్పేసి ఇలా అంబేద్కర్ జయంతి అని చెప్పేసి చందాలు అడుక్కొని ఇది చేయడం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది అని అంబేద్కర్ జయంతులు చేయని చెప్పేసి అన్నాడా? లేదే. ఆ సామాజిక వర్గాలు బాగుపడాలి, ఆ సామాజిక వర్గాలు బాగుపడ్డ తర్వాత ఇంకా మిగతా వారికి అందియాలి అని చెప్పేసి ఆ చెప్పిన సంస్కృతి. కానీ మన ఊళ్ళల్లో కూడా చూసినాం, ఇప్పటికి కూడా కుల వ్యవస్థ అనేది ఉన్నది. ఈ రోజు ఆ కుల వ్యవస్థ ఎంతో కొంత పోయిందంటే కూడా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల అనే విషయాన్ని ప్రతి ఒక్కరు మర్చిపోవద్దు. ఈ రోజు ఉద్యోగాలలో రిజర్వేషన్, పనికాడ రిజర్వేషన్, బస్సులలో రిజర్వేషన్, హాస్పిటల్లో ఇది కట్టాలని చెప్పేసి, రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి, పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి, ఈ అన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయంటే కారణం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే విషయాన్ని మీ సమాజం మర్చిపోయింది. ఎందుకంటే అంబేద్కర్ అది ప్రతి ఒక్కరు అందులో రాసి పెట్టిండ్రు, ఈ సామాజిక వర్గాలకి ఇది ఇయ్యాలి, ఈ పుట్టినటువంటి బిడ్డకు ఈ రాజ్యాంగ ఫలాలు అందాలి అనే ఉద్దేశంగా చెప్తేనే ఈ రోజు మనకు ఆ పథకాలు మనకు అందుతా ఉన్నాయి. కానీ ఈ మూల కారణం అనేది మర్చిపోయిండ్రు. ఈ రోజు నీకు ఓటు హక్కు ఏ విధంగా వచ్చిందనే విషయాన్ని కూడా ప్రజలు చెప్పలేకపోతా ఉన్నారు. కాకపోతే ఈ సామాజిక వర్గాలు ఇంకా కూడా కుల వ్యవస్థలో ఉన్నారు. ఇది కులం అనేది అసలు నీకు మనిషిగా మనిషిగా లేని సందర్భంలో, నేను మనిషిగా చూడని సందర్భంలో నీ మనిషిగా గుర్తించినటువంటి వ్యవస్థ తీసుకొచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాత్రమే. ఈ రోజు ప్రతి ఒక్కరు నీ ఇంటి దగ్గరకు వచ్చి అయ్యా నీ ఓట్లు వేయండి అయ్యా, నాకు ఓట్లు వేయండి అయ్యా అని చెప్పేసి నేను కాళ్ళు మొక్కి నిన్ను ఓటు అడుగుతున్నాడంటే అది అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే వాళ్ళు నీ ఇంటి దగ్గరకు వస్తా ఉన్నారు. కానీ ఈ రోజు ఆ కులం ఈ కులం అని చెప్పేసి నువ్వు మొత్తుకుంటానవే కానీ నీకు అసలు మనిషిగా గుర్తింపే లేదు. ఆ గుర్తింపు లేని వాళ్ళకు గుర్తింపు వచ్చిన ఆ రోజు ఉన్నటువంటి ఓ ఆ సామాజిక మను మనువు మనువులో ఉన్నటువంటి వాళ్ళంతా ఓన్లీ బాపన సామాజిక వర్గానికి మాత్రమే ఆడ ఓటు హక్కు ఉండే. ఇప్పుడు ఈ సాకలి మంగలి కుమ్మరి కమ్మరి వాళ్ళకు ఓటు హక్కు లేదు, మనిషిగా గుర్తించిన సందర్భం లేదు. రాజ్యాంగం వచ్చిన తర్వాతనే వీళ్ళందరికీ ఓటు హక్కు వచ్చేసి స్వేచ్ఛగా బతికేటువంటి సందర్భాలు. ఇంతకుముందు నీ కులాల ప్రతిపాదికనే నీ కులాలు చేయాలి, సాకలు ఇదే చేయాలి, ఆ సాకలు బట్టలు ఉతకాలి, మంగళలు ఆ హెయిర్ కటింగ్ చేయాలి, ఆ మాదిగ దళిత సామాజిక వర్గాలంతా సచ్చిన జంతువులను తీసుకుపోయి ఊరవతల పడేయాలి, అదే తిని బతకాలి అని చెప్పి కుల వ్యవస్థ నుంచి తెచ్చేసి రాజరిక వ్యవస్థలో ఉన్నదాన్ని అంబేద్కర్ వచ్చిన తర్వాత రాజ్యాంగం రాసి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇచ్చి ఆ రాజ్యాంగ రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి హక్కులు ఉంటాయని చెప్పి తెలియజేసిన మహనీయుడు ఈ రోజు జయంతి జరుపుకుంటున్నాం. ఇప్పటి నుంచైనా కూడా ఆయన యొక్క ఆశయ సాధన కోసం అన్ని సామాజిక వర్గాలు పనిచేయాలని చెప్పేసి టిఆర్ నిజం నుంచి అందరికి తెలియజేస్తున్నాం. ఇంకోటి కూడా మనం ఈ పే పేపర్లోని వార్తలు ఒకసారి చదువుకుందాం. ఇంకోటి కూడా మనం ఒక విషయాన్ని కూడా ఆ మాట్లాడుకోవాల్సిన సందర్భం ఏంటంటే కొద్ది మందికి టిఆర్ నిజం నుంచి జన్మదిన శుభాకాంక్షలు చెప్తామని చెప్పేసి అనుకున్నాం. అందులో భాగంగా ఉబ్బని రాజు అని చెప్పేసి, ఉబ్బని రాజు సామాజిక కార్యకర్త, ఆ ఆర్టీఐ కార్యకర్త. ఈయన వచ్చేసి సమాజం పైన ఏ చిన్న ఆ ఇబ్బందులు జరిగినా కూడా వాటిని ప్రశ్నించడానికి ముందు వరుసలో ఉన్నటువంటి ఉబ్బని రాజుకి, ఆ సోదరుడు ఉబ్బని రాజుకి ఈ రోజు జన్మదిన శుభాకాంక్షలు టిఆర్ నిజం తరపున జరుపుతాం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి టిఆర్ నిజం తరపున ఆ నీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం రాజు. ఆల్ the మరి ఇంకా ముందు ముందు మరిన్ని పోరాటాలు చేయాలి, ఎక్కువ కాలం నిండు నూరేళ్ళు నువ్వు ఉండాలని చెప్పేసి, నీకు దేవుడు అన్ని ఆశీస్సులు నీ పైన ఉండాలని చెప్పేసి టిఆర్ నిజం తరపున నీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. All the best Ubbani Raju, thank you. జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి. ఇంకోటి ఓ వార్త చూసుకుందాం. ఏంటంటే అన్ని పేపర్లలో ఇచ్చిండ్రు, భూభారతి చట్టాన్ని అమలు చేస్తాను ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా భూభారతి చట్టాన్ని అమలు చేస్తాను అని చెప్పేసి అంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నిక ఎన్నికల మేనిఫెస్టో అప్పుడు ధరణి అనేది అది బాగలేదు, దానివల్ల అందరూ ఇబ్బందులు పడుతున్నారు, కాబట్టి దాన్ని తీసేస్తున్నాం, దాన్ని తీసేసి మేము కొత్త వ్యవస్థను కొత్త చట్టాన్ని తీసుకొస్తాం, ధరణి బంగాళాఖాతంలో కలుపుతాం, కొత్త చట్టం తీసుకొస్తాం అని చెప్పేసి అంటారు. ఇప్పుడు మాత్రం పైలట్ ప్రాజెక్టు కింద మూడు జిల్లాలలో మూడు మండలాల్లో దాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి అంటారు. ఈ రోజు ముఖ్యమంత్రి చేత అంబేద్కర్ జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి చేత ఆ యొక్క పోర్టల్ ధరణి అనే భూభారతి అనే పోర్టల్ను ఆ భూభారతి అని చెప్పేసి ఆ పోర్టల్ను ఆ ఈ రోజు ఓపెన్ చేస్తామని చెప్పేసి నిన్న దానికి సంబంధించినటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఆ పత్రిక ముఖ ఏర్పాటు చేసి దానికి సంబంధించినది అన్ని పేపర్లలో ఇచ్చిండ్రు. భూభారతితో భరోసా, ఎన్నికలకు రెఫరెండమే భూభారతి అని చెప్పేసి అంటాడు. ఈ భూభారతి చట్టం కూడా అందరికీ అర్థమయ్యే విధంగా తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ భాషలో ఆ దీన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది ఇది ఒకసారి చూసుకుంటే నూతన చుట్టానికి నేడు శ్రీకారం, జూన్ రెండు నాటికి రాష్ట్రమంతా ఆ ఫిర్యాదులు తీసుకుంటాం, వాళ్ళ వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదులు స్వీకరిస్తాం. ధరణిలో కొల్లగొట్టిన భూములను ఏ విధంగా అయితే పోయినా వాటిని అడిట్ అడిట్ రూపంలో ఏర్పాటు చేసి మళ్ళీ దాన్ని వాళ్ళకి అందరికీ న్యాయం చేస్తాం, త్వరలో వివరాలు వెల్లడిస్తామని చెప్పేసి రెవెన్యూ ఆ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆ చేసిండు. ఇంకోటి కూడా ఇది సామాన్యులందరికీ అర్థమయ్యే విధంగా అమలు చేసే సందర్భం ఉంటుందని చెప్పేసి అంటా ఉన్నాను. ఇది ఎవరికైనా కూడా చూడంగానే ఆ ఇది ఇది అని చెప్పేసి ఆ కాలానికి అనుగుణంగా ఉంటదని చెప్పేసి అంటారు. ఇది కూడా రెండు వేల ఇరవై సోమవారం అమల్లోకి వస్తుందని చెప్పేసి తెలిపారు. రాష్ట్రంలోని మూడు జిల్లాల్లోని మూడు మండలాల్లో పోర్టల్ను ప్రయోగాత్మకంగా అమలు చేసి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి జూన్ రెండు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదులను స్వీకరిస్తామని చెప్పేసి అంటారు. భూభారతిని సీఎం రేవంత్ రెడ్డి సోమవారం సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభిస్తారని చెప్పేసి నిన్న తెలిపిండ్రు. ఇంకోటి ఏంటంటే ఇక ఇదే మాకు రెఫరెండంగా భావిస్తాం, ఎందుకంటే దీన్ని వంద వంద పాలు సక్రమంగా అమలు చేస్తాం. రెండు వేల తొమ్మిది ఎలక్షన్లకు మాత్రం మేము ఇప్పుడు ఎలక్షన్లకు పోయేటప్పుడు ఏం చెప్తారా, మేము ఈ చట్టం అమలు చేసినాం, ఈ చట్టం ఇక మేము అమలు చేసినాం, మీకు న్యాయం జరిగింది, మీకు న్యాయం జరగకపోతే మాకు ఓట్లు లేకండి అని చెప్పే సందర్భాన్ని ఉంటాయి. కాబట్టి ఆ సందర్భంలోనే ఈ భూభారతి చట్టాన్ని తీసుకొని రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో పోతాము, ఇది మీకు సక్రమంగా అమలు చేసి మీకు న్యాయం జరిగితేనే మాకు ఓట్లు వేయండి, లేకపోతే మమ్మల్ని ఓడగొట్టండి అని మేమే దీన్ని పిలుపునిస్తామని చెప్పేసి ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆ నిన్న ఆ సంబంధించి ఆ అది ఇచ్చిండు. ఇంకోటి భూభారతి మూడు మూడు జిల్లాలలో ఏర్పాటు చేస్తామని చెప్పేసి అంటాడు. ఏఐ భూమిపుత్ర భూమి భూమి భూభారతి పోర్టల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, యూజర్లకు అడిగే ప్రశ్నలకు వెంటనే సమాధానాలు ఉంటాయి. ధరణిలో ముందుగానే సిద్ధం చేసిన ప్రశ్నలు జవాబులు కొత్త పోర్టల్లో ప్రతి ప్రశ్నకు కొత్త జవాబునిచ్చినటువంటి భూభారతి. ధరణి రికార్డులో భూభారతికి బదిలీ కొత్త పోర్టల్ రూపకల్పన సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నేడు జిల్లా కలెక్టర్లో ముఖ్యమంత్రి సమావేశం అని చెప్పేసి చెప్తా ఉన్నాడు.
ఏకకాలంలో కోటి మంది బ్రౌజ్ చేసినటువంటి సవ్యంగా పనిచేయలేదు సర్వర్. ఏంటంటే ఎక్కువ మంది దీంట్లో పోర్టులో పోగానే సర్వర్ డౌన్ అవుతుంది. కానీ కోటి మంది ఒకేసారి ఈ భూభారతి ఒక ఆన్లైన్లో పోయినా కూడా ఇది పనిచేస్తుంది, ఎక్కడ కూడా ఇబ్బందులు గురి కాదు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. రంగులలో అక్షరాలు పంటలు పంటలకు ఆకుపచ్చ, రంగుల్లో అక్షరాలు పంటలకు ఆకుపచ్చ, సాగునీటికి నీలం రంగు లోగో, అంటే దాని యొక్క లోగోను కూడా తయారు చేసిండు. భూభారతికి సంబంధించిన ఒక లోగోను కూడా తయారు చేసిండు. ఆ లోగోనికి సంబంధించినటువంటి దాంట్లో తెలంగాణ తల్లి విగ్రహంతో చోటు, సైబర్ దాడులపై అప్రమత్తంగా ఉండాలి, అధికారుల సమీక్షలు సీఎం రేవంత్, నేను అన్ని జిల్లాల సీఎం భేటీ, నేడే ఆవిష్కరణ అని చెప్పేసి ఇది ఇచ్చింది. ఇది కూడా ఐదు వందల యాభై ఆరు రైతు వేదిక కేంద్రాల్లో ప్రత్యక్ష ప్రసారం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అంటారు. ఏంది మరి భూభారతి చట్టంలో ఆ ప్రయోజనాలను కాపాడేందుకు ఇది ఏంటంటే ఇంతకుముందు ఉన్నటువంటి దాంట్లో తీసేసి రైతుల యొక్క ప్రయోజనాలను కాపాడడం కోసం ఈ భూభారతి చట్టం తీసుకొస్తామని చెప్పేసి అంటాడు. మేలోగా గ్రామ పరిపాలన అధికారం నియమిస్తాం. ఇంకోటి ఏంటంటే ఆ ఇంతకుముందు విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థలో ఆ అవినీతి జరిగిందన్న మాట వాస్తవమే, వాళ్ళు తీసేసిన అవినీతి ఆగుతలేదు. కానీ మేము నిర్మించే దాంట్లో మాత్రం మళ్ళా విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థను తీసుకుంటాను, కానీ అవినీతికి తావు లేకుండా చేస్తామని చెప్పేసి అంటారు. మరి దీనికి మీరు భరోసా ఇవ్వగలుగుతారా సార్? ఆలోచన చేయాలి. గతంలోనే అవినీతి ఉన్నదని చెప్పేసిన మీరు మరి మళ్ళీ దీన్ని ఎట్లా మారుతారో కూడా జనాలు చెప్పాలా సార్? మరి మీరు మరి ఎంత దూరం పోతుందో చూడాలి దాంట్లో మరి అని చెప్పేసి అంటాను. భూభారతి గందరగోళంపై సృష్టిస్తే చర్యలే, వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు ఇదే రెఫరెండం అని చెప్పేసి అదొక మాట ఇచ్చిండు. అదొకసారి వార్త తెలుసుకుంటే ఈ తెలుగు, ఆంగ్లం, ఉర్దూ భాషలోని అభివృద్ధి చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించిండ్రు. పోర్టల్లో వాడే భాషకు సంబంధించిన ప్లాంట్ అధికారికి అర్థమయ్యేలా ఆకర్షణీయమైన రంగుల్లో ఉంచాలని సూచించిండ్రు. ధరణి స్థానంలో తీసుకురానున్న భూభారతి చట్టం ఫోటోలో లోగో నియామకాల వరుస సమావేశాలు నిర్వహిస్తాం. సీఎం శనివారం శని ఆదివారాలలో సమీక్ష ఆ సందర్భంగా కీలక సూచనలు సూచించిండ్రు. దీన్ని సవ్యంగా అమ అమలు పనిచేయాలని చెప్పేసి, అదే అంతేకాదు సాంకేతిక అవసరమైన బ్యాకప్ కు ముందుగానే ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి అంటారు. సైబర్ దాడుల నుంచి ఎదుర్కొనేలా పోర్టల్ను సన్నద్ధం చేయాలని చెప్పేసి ఇది ఇచ్చింది. ఏదేమైనప్పటికీ భూభారతి చట్టం అందరికీ అనుకూలంగా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారు. మరి అవినీతి లేకుండా చేస్తామని చెప్పేసి అంటారు. మరి గతంలో కూడా అవినీతి ఉన్నదని చెప్పేసి అంటారు. మరి ఏ విధంగా చూస్తారో మీరే ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఏదంటే ఇప్పుడు మీ కొత్త చట్టంలో అవినీతి లేకుండా చూడాలి. ఆ విఆర్ఓ వ్యవస్థ అయితే మరి చాలా మంది రైతులను మరి ఇబ్బందులకు గురి చేసిన డబ్బులు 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 అని మొత్తం అవినీతిమయ డబ్బులు ఇస్తేనే పేపర్కి వదిలేటువంటి సందర్భాన్ని ఏర్పాటు చేశారు. మరి మీరు కొత్త విఆర్ వ్యవస్థలో మరి ఏ విధంగా చూస్తారో చూడాలి సార్. ఇది ఈ వార్త.